తోటకూర పప్పు కూర ఈ విధంగా చేయండి, చాలా రుచి అమోఘంగా ఉంటుంది. ఎర్ర తోటకూర, ఇక్కడ దొరికే తోటకూరతోటి ఈ పప్పు కూర చేశాను. ఈ తోటకూరని పెద్ద పెద్ద ముదురుగా ఉన్న కాడలన్నీ తీసేసుకుని ఆకులన్నీ శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బాండి పెట్టి పోపు వేసుకోవాలి. నూనె, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక నాలుగు వేయాలి. చిన్నగా ముక్కలుగా చేసుకుని అవి బాగా ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు మనం తరిగి పెట్టుకున్న తోటకూర వేసి దాంట్లో సరిపడా ఉప్పు వేసి చిటికెడు పసుపు వేయాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత దీంట్లో ఒక చిన్న బౌల్డ్ కందిపప్పు ఈ విధంగా కడిగి ఇందులో వేసి ఒకసారి పైకి కిందకి కలపాలి. ఈ తోటకూరలో ఉండే నీరుతోటి ఆ పప్పు ఉడుకుతుందనమాట. మూత పెట్టకుండా ఈ తోటకూరలో చాలా నీరు ఉంటుంది కదా, ఆ నీరు పోయేదాకా, ఇది ఉడికేదాకా కదుపుతూ ఉడికించుకోవాలి. అది బాగా పొడి పొడిగా వేగిన తర్వాత అప్పుడు దాన్ని ఆఫ్ చేసేసి ఈ విధంగా వడియాలు వేయించి పైన చల్లుకోవాలి. మినప వడియాలు కానీ ఉల్లి వడియాలు కానీ వేసుకుంటారు, చాలా బాగుంటుంది ఈ కూర. కమ్మగా పంట కిందకి వడియాలు వస్తూ రుచి అమోఘంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై.